దర్శకధీరుడు రాజమౌళి, నేచురల్ స్టార్ నానికి మధ్య ప్రత్యేకమైన అనుబంధం ఉందన్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం నాని హీరోగా hit 3 cinema మే 1న రిలీజ్ కాబోతోంది. ఇక ఈ ప్రమోషన్స్ లో భాగంగా hit 3 pre release event కు గెస్ట్ గా రాజమౌళి వచ్చారు. దీంతో ఈ ఈవెంట్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఈ ఈవెంట్ లో భాగంగా యాంకర్ సుమ సరదాగా స్టేజ్ పై ఇంట్రాగేషన్ లాగా చేసి అందరి నుంచి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను రాబట్టింది. ఇక అందులో భాగంగా దర్శకధీరుడు రాజమౌళిని కూడా సుమ ఓ ప్రశ్న అడిగింది. మీరు తీయబోయే మహాభారతంలో నాని క్యారెక్టర్ ఫిక్స్ అయిపోయిందని విన్నాం, నిజమేనా అని సుమ అడగ్గా దానికి రాజమౌళి స్పందిస్తూ తన డ్రీమ్ ప్రాజెక్ట్లో నాని ఉంటాడనేది మాత్రం ఫిక్స్ అని వెల్లడించారు. దీంతో అక్కడి ప్రాంగణం మొత్తం చప్పట్లతో దద్దరిల్లింది. ఇదిలా ఉంటే రీసెంట్ గానే బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ నిర్మాతగా మహాభారతం సినిమాను అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. త్వరలోనే తన నిర్మాణంలో మహాభారతం కథ ఆధారంగా సినిమాను నిర్మిస్తున్నట్లు, 5 భాగాలుగా రానున్న ఈ సినిమాకు పలువురు స్టార్ డైరెక్టర్లు పనిచేయబోతున్నారని, ఈ ఏడాది ఈ సినిమా సెట్స్ పైకి తీసుకువెళ్లేలా సన్నాహాలు చేస్తున్నామని అమీర్ చెప్పారు. ఇక ఆల్రెడీ అమీర్ ఖాన్ చేస్తున్నారు కాబట్టి రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంను తీసే ఆలోచనను విరమించుకుంటారేమో అని అందరూ అనుమానపడ్డారు. ఇప్పుడు అందరి అనుమానాలను పటాపంచలు చేస్తూ రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఉండి తీరుతుందని hit 3 వేదికగా కన్ఫర్మ్ చేశారు. అంతేకాదు, అందులో ఓ క్యారెక్టర్ను నానితో చేయిస్తానని కూడా రాజమౌళి మాటిచ్చేశారు. రాజమౌళికి మహాభారతం చేసే ఆలోచన లేకపోతే ఆ ప్రశ్నకు ఆన్సర్ చెప్పకుండా తప్పించుకునేవారు. కానీ సుమ అడగ్గానే క్షణం కూడా ఆలోచించకుండా సమాధానమిచ్చారంటే జక్కన్న నుంచి మహాభారతం రావడం ఖాయమేనని తెలుస్తోంది. మొత్తానికి జక్కన్న ఇచ్చిన సమాధానంతో రాజమౌళి మహాభారతం ఉండటం పక్కా అని తెలుగు ప్రేక్షకులకు క్లారిటీ వచ్చింది.